హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పప్పును చాలా రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తో 1.5 గ్లాస్ కందిపప్పు వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా నీళ్లు వేసుకొని 2 సార్లు కడగాలి. కడిగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. కొంచెం చింతపండును కడిగి వేసుకుంటున్నాను. ఆ తర్వాత 1.5 గ్లాస్ కందిపప్పుకి 5 టమోటోలు మీడియం సైజువి తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని దీంట్లోకి 1.5 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత ఒట్టి కొబ్బరి ఇది మిక్సీకి వేసుకున్నాను. కొబ్బరి వెల్లుల్లి కలిపి మిక్సీకి వేసుకున్నాను. పప్పు చేసుకునేటప్పుడు కొబ్బరి పొడి వేసుకున్నారంటే పప్పు అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఇలాగే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది పప్పు. పప్పు మునిగేంత దాకా నీళ్లు వేసుకొని 4 విజిల్స్ వచ్చేంత దాకా మీడియం సైజ్ మంట పెట్టి పప్పును ఉడికించుకోవాలి. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు పప్పును మెత్తగా రాముకోవాలి. ఆ తర్వాత గ్యాస్పై ఇంకో కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే కొన్ని వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీయకుండా కచ్చా పచ్చా దంచి వేసుకుంటున్నాను. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు ఎండిపోతే ఇలా అవుతాయి కదా, ఆ ఎండిపోయిన మిరపకాయల్ని నేను ఇలా పోపు పెట్టడానికి వాడతాను. అలాగే తీసిపెట్టి జాగ్రత్తగా ఇలా పోపు పెట్టేటప్పుడు వాడుకుంటాను. ఈ మిరపకాయలు వేశారు అంటే పప్పుకి మంచి రుచి వస్తుంది. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా మంచి కలర్ వచ్చేంత దాకా కలుపుకుంటూ మాడకుండగా చిన్న మంట పెట్టి వేయించుకోవాలి. వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది. ఇప్పుడంతా పోపు అంతా మంచి కలర్లోకి వచ్చింది కదా, ఈ పోపును మనం పప్పు రామి పెట్టుకున్నాం కదా, ఆ పప్పులోకి అయితే వేసేసుకోవాలి. పప్పుకి సరిపోయేంత ఉప్పును వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా నేను దీంట్లోకి నీళ్ళైతే వేసుకోవడం లేదు. మీకు కావాలి అంటే కొన్ని నీళ్లను పక్కకి వేడి చేసుకొని దీంట్లోకి వేసుకొని అంతా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. అంతే, అద్భుతంగా ఉండే పప్పు అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలాగే నేను చూపించినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పప్పు రుచి. మరి వీడియో నచ్చితే ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.